ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
DANDORA news వెల్దుర్తి. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ పరిధిలోని వెల్దుర్తి మండలం మంగళపర్తి గ్రామంలో పలు పార్టీలకు చెందిన నాయకులు కండువాలు కప్పుకొని పోలింగ్ కేంద్రం వద్ద ప్రచారం నిర్వహిస్తున్నారు. సార్వత్రిక ఎన్నికల ప్రచార సమయం ముగిసినప్పటికీ నేడు జరుగుతున్న పోలింగ్ కేంద్రం వద్ద నిబంధనలకు విరుద్ధంగా బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ పార్టీలకు చెందిన నాయకులు కార్యకర్తలు ఓటర్లను ఆకర్షించే విధంగా కండువాలు కప్పుకుని ప్రచారం నిర్వహిస్తుండడంతో విషయం తెలుసుకున్న వెల్దుర్తి ఎస్ఐ నవత గౌడ్ ఘటన స్థలానికి చేరుకొని పలు పార్టీల నాయకులకు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఎన్నికల నిబంధనలను ప్రతి ఒక్కరూ పాటించాలని, లేనిపక్షంలో చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఎలక్షన్ స్టేషన్కి చాలా దూరం అవుతుంది. అర్థమవుతుందా? నాకు ఆల్రెడీ ఫోటోస్ వస్తున్నాయి కాబట్టి మీ ఇంటి దగ్గర రావాల్సి వస్తుంది. కొట్లాటలు కాదు, పార్టీకి సంబంధించిన జెండాలు కానీ గుర్తులు కానీ ఈ రోజు కట్టుకొని తిరగడానికి లేదు. మీకంటూ కొంత టైం ఇచ్చారు, ఆ టైం అయిపోయింది, ఇంకా ప్రచారం చేయడానికి లేదు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, ఇంతమంది ఉండడానికి కూడా లేదు. తిరిగే వాళ్ళు వస్తే మాత్రం బయట నుంచి వస్తారు వాళ్ళు. మీరు మన వాళ్ళు కాబట్టి మళ్ళీ తెల్లారితే ముఖం చూసుకోవాలి కాబట్టి మీకు తెలియదని ముందు చెప్తున్నాం మేము. బయట నుంచి వచ్చిన వాళ్ళు క్లియర్గా మీ ఫొటోస్ తీసుకుంటారు, డీటెయిల్స్ ఇస్తారు, కేసెస్ చేయమని చెప్తారు. అందరికీ నమస్కారం. వెల్దుర్తి మండల ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, ఈ రోజు మనకి పోలింగ్ నడుస్తుంది, ప్రచారం చేసే టైం అయిపోయింది కాబట్టి ఎవరూ కూడా పోలింగ్ స్టేషన్ చుట్టుపక్కల గుర్తులను ప్రచారం చేస్తూ లేదా పార్టీ సింబల్స్ కండువాలు కానీ వేసుకుని తిరిగినట్టయితే ఖచ్చితంగా కేసులు నమోదు చేయబడతాయి. ఈ విషయాన్ని అందరూ గమనించవలసిందిగా కోరుతున్నాం. Thank you.